అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. తెలుగు భాషలో వ్యాకరణాంశాల్లో వచ్చేటటువంటి ఆదేశము, ఆగమము అంటే ఏమిటో తెలుసుకుంటాం. అందులో గత వీడియోలో ఆగమం అంటే చెప్పుకున్నాం. ఈరోజు ఆదేశం అంటే ఏమిటో చెప్పుకుంటాం. ఆదేశం అనేది ఒక వర్ణాన్ని తొలగించి మరొకటి దాని స్థానాన్ని చేరుటను ఆదేశం అంటారు. శత్రువత్ ఆదేశ అంటే శత్రువుని వలె వచ్చి చేరును చేరును అని ఆదేశానికి అర్థం. ఒక అక్షరం ఉన్న స్థానంలో దానిని తొలగించి మరొక అక్షరం వచ్చి చేరుటను ఆదేశం అంటారు. అనగా నేను వస్తున్నాను, నువ్వు వెళ్ళిపో అని ఆదేశించుట అని దాని అర్థాన్ని మనం గ్రహించవచ్చు. ఇది పూర్వ పరపదాలలో ఉన్న ఏదేని ఒక వర్ణాన్ని కానీ రెండు వర్ణాలను కానీ తొలగించి మరొక వర్ణం చేరుట అని దాని అర్థం. ఉదాహరణకు మనం తీసుకుంటే గసరదవాద్య సంధిలోని ఒక ఉదాహరణ మనం తీసుకుందాం. నిద్ర ప్లస్ పోయే నిద్ర ఓయే. ఇక్కడ పకారానికి వకారము ఆదేశమైనది. అంటే పాను తొలగించి వా అనే అక్షరము ఆదేశంగా వచ్చింది. మరొక ఉదాహరణ పొగాగం తీసుకుంటే సరసము ప్లస్ మాట సరసపు మాట. ము అనే వర్ణం తొలగించి పు అనే వర్ణం చేరినది. ఇలాంటివే ఆదేశ సంధుల్లో గసదవాదేశ సంధి, సరళాదేశ సంధి, పుంపు ఆదేశ సంధి మొదలైనవి ఆదేశ సంధుల కిందికి వస్తాయి. ఒక వాక్యంలో మనం చెప్పాలంటే పూర్వ వర్ణాన్ని కానీ పరవర్ణాన్ని కానీ తొలగించి దాని స్థానంలో చేరేటటువంటి వర్ణాన్ని ఆదేశము అంటాం. దీన్నే సంస్కృతంలో శత్రువత్ ఆదేశ అని, శత్రువులే వచ్చి చేరునదే అని దాని అర్థం. ధన్యవాదములు. మరొక నూతన అంశంలో కలుసుకుందాం.